కారక అన్న దాంట్లో కొంచెం పొడుగ్గా ఉంటుంది ఈ కృతి. యూజువల్ గా ఇన్ని చరణాలు ఉండవు, కానీ ఇందులో ఓంకార పంజర కీరపూర హర సరోజభవ కేశవాది రూప వాసవరిపు జనకాంతక కళాధర కళాధరాప్త ఘృణాకర శరణాగత జనపాలన సుమనోరమణ నిర్వికార నిగమ సార తర అని ఉంటుంది ఈ శ్లోకం, ఈ చరణం అనుకోండి. ఇందులో ఓంకారం అనే పంజరం ఒకటి ఉన్నది. ఆ ఓంకార అనే పంజరంలో కీరం ఒకటి ఉన్నది, ఒక రామచిలుక. ఆ రామచిలుక ఎవరంటే మన రామచంద్రమూర్తి, ఆ పరబ్రహ్మము. ఆయన గురించి మన త్యాగరాజు గారు ఏం చెప్పారంటే ఇక్కడ ఎనిమిది మంది పేర్లు చెప్పారు. ఆ ఎనిమిది మంది ఎవరు అంటే సరోజభవుడు ఫస్ట్. ఇక్కడ ఇక్కడ సరోజ అది ఇది నేను మార్చుకుంటూ చూపించను ఇవాళ. ఇక్కడ ఇక్కడ సరోజభవుడు కేశవుడు అని చెప్పి వాళ్ళు ఉన్నారు, అది ఇక్కడ చూసుకుందాము. సరోజభవుడు బ్రహ్మదేవుడు, గుణాకరుడు సూర్యుడు, పురహరుడు శివుడు, ఆది రూపుడు మన ఈశ్వరుడు, కేశవుడు మహాప్రభువు, కళాధరుడు లక్ష్మణుడు, కళాధరాప్తుడు ఆ కళాధరాప్త నా తల్లి ఆ కమల, వాసవరిపు జనకాంతకుడు, వాసవరిపు మన ఇంద్రజిత్, ఆయన జనకుడు రావణాసురుడు, ఆయన్ని అంతం చేసిన వాడు నా తండ్రి రామచంద్ర ప్రభు. ఈ ఎనిమిది మందిని ఆయన ఇక్కడ గుర్తు చేసుకున్నారు. ఈ ఎనిమిది మంది ఎవరు అంటే సరోజభవుడు బ్రహ్మదేవుడు, గుణాకరుడు సూర్యుడు, ఆయన శివుడు, ఈశ్వరుడు, మహాప్రభువు, లక్ష్మణుడు, కమల, పరమాత్మ. ఈ ఎనిమిది మంది భూమి మీద జాంబవంతుడిగా, సుగ్రీవుడిగా, హనుమగా, శత్రుఘ్నుడిగా, భరతుడిగా, లక్ష్మణుడిగా, సీతమ్మగా, రామచంద్రమూర్తిగా పుట్టారు. ఈ మొత్తము ఎనిమిది మంది ఎక్కడుంటారో అది మొత్తం ఓంకారం. అందులో ఓంకారంలో అకార ఉకారం అకారాలు అనుకుంటాము, అవి కాక బిందు నాద కళ కళాతీత తత్పర అని ఇక్కడి నుంచి అకారం బ్రహ్మ, ఉకారం సూర్యుడు, మకారం శివుడు, బిందువు ఈశ్వరుడు, నాదము మహాప్రభువు, ఆ కళ మన మన లక్ష్మణుడు, కళాతీత తల్లి కమల సీతమ్మ తల్లి, తత్పర మన పరమాత్ముడు. ఈ తత్పరం అంటే పరమ, తత్ ఆ తత్ అన్న పరమ. ఈ ఎనిమిది ఉంటాయి. ఇవి ఎక్కడ ఒక్క చోట ఉంటాయో అది ఓంకారము అని చెప్పి ఈ ఈ విషయాన్ని మనకు సారతార ఉపనిషత్తులో చెప్పారు. ఆ విషయాన్ని ఇక్కడ పాపం ఆయన మన త్యాగరాజు గారు నిగమము ఒక ఆగమ శాస్త్ర నిగ వేదంలో ఉన్నది సారతారం అనే ఒక ఉపనిషత్తు, అందులో ఈ విషయం ఉన్నది అని ఆయన ఇక్కడ కీ కూడా చెప్పారు.
ఇది పట్టుకొని చూసుకోండి, నిగమంలో ఆ వేదంలో సారతారోపనిషత్తులో ఈ విషయం ఉన్నది అని. ఆ సారతారోపనిషత్తు దొరికింది దేవుడి దయ వల్ల మనకి, అది చూసుకుందాము. ఇది చాలా చిన్న ఉపనిషత్తు, ఇందులో ఎక్కువ లేదు. కానీ దీన్ని ప్రణవోపాసన చేసుకునే వాళ్ళు ఈ ఉపనిషత్తుని పెట్టుకొని ఆ బ్రహ్మ బ్రహ్మం కోసం ప్రయత్నం చేసుకుంటారు. ఈ ప్రణవోపాసన సీరియస్ గా కూర్చొని చేసుకునే వాళ్ళు దానికి ఆ ఊ మా తోటి కలిపి ఓం అయిన తర్వాత ఉమ్ అన్న తురియాన్ని ఎంతసేపు అనాలి, ఎంతసేపు అంటే ఇందులో ఈ మొత్తము ఎనిమిది మంది ఉంటారు ఏంటి అని చెప్పి దానికి ఉన్నది విషయము. కానీ ఇక్కడ మనం ఊరికి పేర్లు చూసుకుందాము. అకారాత్ భవ బ్రహ్మ, కాబట్టి అకారం బ్రహ్మదేవుడు. ఇంక ఇవన్నీ ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేసుకోకుండా చూసుకుందాం. అకారంలో ఉన్నవారు బ్రహ్మదేవుడు జాంబవంతుడిగా పుట్టాడు. ఇక్కడ జాంబవాన్ ఇతి సంజ్ఞక, ఆ ఆ పేరుతో జాంబవంతుడు అన్న పేరుతో అకారం ఆ బ్రహ్మదేవుడు బ్రహ్మదేవుడు జాంబవంతుడి రూపంలో పుట్టాడు. వీళ్ళందరూ కిందికి ఆయన వస్తే ఆయనతో పాటు వచ్చేస్తారు మొత్తము. మనం ఇక్కడ ఆల్రెడీ ఉంటాము. మనము రెండు రకాలుగా ఉంటాము. ఉంటే మనము మూడు రకాలుగా ఉంటాము. ఒకటి కోతి సమూహంగా ఉంటాము నాలాగా, లేదా జాంబవంతుల్లాగా ఈ వృక్షగణాల్లాగా, ఏమంటారు భల్లుకల్లాగా, లేదా ఆ ఉడతల్లాగా ఉంటాము. నేను ఇటు కోతినో అటు ఉడతనో తెలియదు కానీ నేనైతే ఇక్కడే ఉంటాను భూమి మీద. వాళ్ళందరూ దిగి వస్తారు ఆయనతో పాటు. ఉకార అక్షర సంభూతమేమో ఉపేంద్రుడు, ఇంద్రుడు, హరినాయకుడు, సుగ్రీవుడు. తర్వాత మకార అక్షర సంభూతమేమో శివుడు, హనుమంతుడు. తర్వాత బిందువేమో ఆ సంజ్ఞ శత్రుఘ్నుడు, నాదమేమో మహాప్రభువు భరతుడు, కాలమేమో పురుషుడు లక్ష్మణుడు, కాలాతీత భగవతి నా తల్లి స్వయంగా సీతా ఇతి సంగీత తత్పర ఆ తత్ పదార్థము ఆ పరం ఆ పరమాత్మ చ శ్రీరామ పురుషోత్తమ ఆయన దిగొచ్చారు. ఇది పెట్టుకొని వాళ్ళు ఈ ఉపనిషత్తు తోటి ప్రణవోపాసన చేసుకుంటారు. ఆ విషయాన్ని జగదానంద కారకాలో ఇంత సింపుల్ గా ఒక రెండు లైన్లలో రాసి దానికి ఒకటి అర్థం చేసుకునే వాళ్ళ కోసం అని చెప్పి నిగమ సారతరంలో ఈ ఆ ఉపనిషత్తులో ఈ విషయం ఉంది పో అని చెప్పి. అయితే ఇది ఇవి అన్ని ఒక్క చోట దొరికేసరికి నా ప్రాణం ఎట్లా లేచొచ్చిందంటే చెప్పలేను. ఈ ఉపనిషత్తు దొరికింది, ఇది ఎట్లా ఉన్నది ఇందులోంచే చూసుకున్నాం. ఈ ఉపనిషత్తు దొరికింది, దాంతో పాటే వేరే చోట కనపడలేదు కానీ మన బాపు గారు ఆ మొత్తం ఎనిమిది మంది ఉన్న ఈ బొమ్మ గీసుకున్నారు ఉడతతో సహా. ఇక్కడ నేను, ఇది నేను, నేనంటే మీరందరు కూడా. కాబట్టి ఇక్కడ ఏదో వశిష్ఠుడు ఉన్నట్టున్నాడు, ఇక్కడ మనవాడు ఉన్నాడు, కానీ మిగిలిన వాళ్ళందరూ ఎనిమిది మంది ఇక్కడే ఉంటారు. ఈ రామ పట్టాభిషేకము ఓంకార ఓంకారం, అది ప్రణవం. కాబట్టి ఆ తండ్రికి నమస్కారం చేసుకుని.